Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. ఈ రోజు Sunday special ఏంటంటే మా ఇంట్లో మా బావ చేతి చేపల పులుసు చాలా అంటే చాలా బాగా వచ్చింది. కానీ తను చేసిన ప్రాసెస్ అంతా చాలా డిఫరెంట్గా ఉంది, అది చెప్తూ ఉంటాను నేను. ఇక్కడ ఏంటంటే ప్రతి సండే మా ఇంట్లో ఉప్మా అయితే కన్ఫర్మ్గా ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫాలో అవుతే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి సండే కూడా మన సండే వ్లాగ్లో ఎప్పుడు కూడా మన ఛానల్లో టిఫిన్ కింద అయితే ఉప్మానే కనిపిస్తుంది. ఏంటంటే మాకు ఉప్మా అంటే చాలా ఇష్టం. మా పిల్లలకి కానీ నాకు కానీ మా బావకి కానీ చాలా ఇష్టపడతాం. వీక్లీ కనీసం త్రీ are four times అయినా మేము ఉప్మా అయితే చేసుకుంటాము. ఇంకేంటంటే మా అమ్మ ఎప్పుడు అడిగినా ఉప్మా అని చెప్తానని, ఎంత తింటారే నాయన ఉప్మా అని, అంత ఇష్టం ఏంటి, మేము ఒక్కసారి తింటే మాకు అసలు నచ్చదు అసలు అని. ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కోలా ఉంటుంది కదా. మాకైతే సేమియా ఉప్మాని, తెల్లనొక ఉప్మాని, బెన్సీరావు ఉప్మాని, రకరకాల ఉప్మాలు చేసుకొని తింటామన్నమాట. అంత ఇష్టం. ఈరోజు ఏంటంటే ప్రతి సండే కూడా మనకి చికెన్ అయిపోతుంది కదా, ఈరోజు అయితే ఫిష్ అయితే తీసి రమ్మని చెప్పాను. ఫిష్తో పాటు చికెన్ కూడా తీసుకొచ్చారులేండి. కాకపోతే ఫిష్ ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి అది నీట్గా కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే చేపల ప్రాసెస్ అంతా కొంచెం డిఫరెంట్గా ఉంది. నేనైతే బాపాలు ఉన్నప్పుడు కానీ మా అమ్మ వండినప్పుడు కానీ ఇంకా నాకు నేను చూసినప్పుడు చేపల పులుసు విధానం వేరు, మా బావ చేసిన ప్రాసెస్ అయితే విధానం వేరు. చాలా డిఫరెంట్గా అయితే వండారనమాట. కానీ నాకైతే అస్సలు చేయడం రాదు కదా. నేను పక్క నుంచి చెప్తూ ఉంటే, ఒలే నీకు రాదు కదా, నువ్వు ఊరుకో, నన్ను ఎందుకు అలా తినేస్తున్నావు అంటే, నేను ఈ ప్రాసెస్ ఎప్పుడూ చూడలేదు కదా అంటే, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మెయిన్ ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు, చెక్కలు, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ ఆయిల్లో వేపేసి తర్వాత ఏమన్నా దాన్ని మిక్సీ చేస్తారు. ఇదైతే నేను ఎప్పుడూ చూడలేదు. మామూలుగా చేపలు ఎలా వండుకుంటారు, ఉల్లిపాయలు, టమాటీలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసి అలా వండుతారు, అది మాత్రమే నాకు తెలుసు. బట్ ఈ విధమైన ప్రాసెస్ అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు తినలేదు కూడా. బాబాయ్ ఏదో తేడా కూడా వస్తుంది చూడు చూడు అంటే, నీకెందుకు, బాగోపోతే నన్ను అడుగు అని చెప్పేసి, ఎప్పుడు రెగ్యులర్ ప్రాసెస్ ఏంటి పావని, కొత్త కొత్తగా ట్రై చేయాలి కదా అని చెప్పేసి, పోయినా కూడా ఏమైపోద్ది, ఎలాగైనా మనం తింటాం కదా, అది మాత్రం నిజమేనండి. పోయినా కూడా బాగోపోయినా కూడా ఎలాగా మనమైతే వేస్ట్ అయితే చెయ్యం కదా, ఎలాగైనా మనమే కదా తింటాం. కాకపోతే బాగుంటే మంచిది కదా అని చెప్పేసి నా భయం అనమాట. ఇక్కడ ఏంటంటే అది మొత్తం పేస్ట్ చేస్తారు. పేస్ట్ చేసేసిన తర్వాత ముక్క అనేది కొంచెం గట్టిపడడానికి కొంచెం ఆయిల్లో అయితే వేపారనమాట. మరీ డీప్ ఫ్రై కాకుండా జస్ట్ కొంచెం గట్టిపడడానికి. ఈరోజు చేపలు తెచ్చింది మా బావ.
మళ్ళీ దాన్ని చక్కగా నీట్గా కడిగి కడిగేసి ఉల్లిపాయలు కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని, ఎందుకంటే నాకు ఎలాగా చేపలు వండడం రాదని తెలుసు, అందుకే చెప్పేసి తనే ఇంక అన్నీ చేసుకున్నారు. నేనైతే వీడియో అయితే తీసుకుంటాను అంటే సరేలే తీసుకో అని చెప్పేసి అన్నారు. తనకి వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు. నేను మా ఆయననే కాదు ఎవరినైనా వాళ్ళకి వీడియోలో కనబడి ఇష్టమైతేనే నేను వీడియో తీస్తాను, లేదంటే వాళ్ళకి ఇష్టం లేదని నేను అస్సలు అంటే ఒక్కొక్కలా కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. దాన్ని మనం ఇబ్బంది అయితే నేనైతే ఇబ్బంది అయితే పెట్టను. అడుగు అడిగాను కనబడతావా అంటే వద్దు అన్నారు. సర్లే అని చెప్పేసి నేనైతే లైట్ తీసుకున్నా. ఓన్లీ వంట ప్రాసెస్ మాత్రమే నేను వీడియో అయితే తీశాను. ఇక్కడ మనం అదే మొత్తం వేపేసిన అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే మసాలా అయితే చేశారు. చేసిన తర్వాత చేపలు ఫ్రై చేస్తారు కదా, దాని తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఉల్లిపాయలు కొంచెం టమాటీ వేశారు. నేనైతే ఏదో తేడా కొడుతుంది ఏదో తేడా కొడుతుంది అంటే పావని ఊరుకుంటావా ఊరుకోవా అని చెప్పేసి అంటున్నారనమాట. ఎందుకంటే ఇదేంటి ఇంత డిఫరెంట్గా చేస్తున్నారు అని చెప్పేసి. ఇక్కడ పెద్ద జోక్ ఏంటంటే ఉప్పుకు బదులు పంచదార డబ్బా తీశారనమాట. నేను చెప్పాను ఓలు బావా అది ఉప్పు కాదు పంచదార కొంచెం చూసుకో అంటే అప్పుడు మళ్ళీ ఉప్పు డబ్బా అయితే తీశారు. ఇది పెద్ద వంట చేసినప్పుడు అయితే ఇది చాలా వరకు మేము నవ్వుకున్నాము. పంచదార వేసేస్తే మొత్తం మళ్ళీ తీయగానే కదా ఉంటుంది పంచ పులుసు మొత్తం అని చెప్పేసి. అయితే ఇక్కడ ఆ టమాటీ ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ కూడా వేస్తారు. నేను అన్నాను బావా బాగా పచ్చివాసన అంతా పోయినంత వరకు మగ్గించాలి కదా అని అంటే, పచ్చివాసన అంతా పోవడానికి ఇదేం పచ్చివి కాదు కదా, ఆల్రెడీ నేను ఆయిల్లో బాగా ఉడికించి పేస్ట్ చేశాను కదా పావని, అదేం పచ్చివాసన ఏం కాదు, పావు పోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అన్నారు. నేను అలా చూస్తున్నాను, ఎందుకంటే ఫ్యూచర్లో మనం కూడా ఎప్పుడోకప్పుడు చేపల పులుసు పెట్టాలి కదా, ఇంకా అలా రాదని ఉండిపోకుండా ఎప్పటికప్పుడు నేర్చుకొని ఇలాంటి వీడియోలు తీసుకుంటే మనకి గుర్తైనా ఉండి అప్పుడప్పుడు మనం కూడా ట్రై చేయొచ్చు కదా అని చెప్పేసి. అయితే ఆ మసాలా వేసిన తర్వాత కొంచెం ఒక టూ మినిట్స్ మాత్రమే ఉడికించి ఆ తర్వాత అయితే చేపల పులుసు కల్లా మనకి హైలైట్ ఏంటంటే చింతపండే కదా, చింతపండు అయితే మేము కొంచెం నానబెట్టుకున్నాము. ఆ మసాలా గిన్నెలోనే కొంచెం పులిపేసి మొత్తం అంతా వేసాము. అయితే తర్వాత కొంచెం కారం ఒక two or three tablespoons కారం కూడా వేశారు. వేసిన తర్వాత ఇంకా చా చేపలు కూడా వేస్తారు. చూడండి ఆయిల్ కూడా చాలా బాగా తేలింది. అప్పుడు నన్ను అడుగుతున్నారు అనమాట, పావని చూడే నువ్వు ఊరికే భయపడిపోయావు, ఆయిల్ లేదు లేదంటే స్మెల్ అని చెప్పేసి అన్నావు చూడని చెప్పేసి నాకు టేస్ట్ అయితే వేశారు. చాలా అంటే చాలా బాగుంది. రెగ్యులర్గా మా అమ్మ మా బాప వండిన చేపల పులుసు కన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇది చాలా బాగుంది. నాకు టేస్ట్ చూశాను కదా, అప్పుడే నాకు చిన్నది ఇచ్చారనమాట టేస్ట్ చూడని, చాలా బాగుంది. ఫైనల్గా అయితే కొత్తిమీర కూడా వేసారు, అయిపోయింది. ఇంకా స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి నిజంగా. నేను నేను వండిన వంట కాదు, మా ఆయన వండినా కూడా నేను చెప్పేస్తాను, బాగుంటే బాగుంది బావ అని చెప్తాను, బాగోపోతే బాగోదని చెప్పేస్తాను. మా నాకు అది ఒక అలవాటు, నేను వండినా చెప్పమంటాను, ఎవరు ఎవరైనా వండినా కూడా నేను చెప్పేస్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, ఇంకా మనకి ఆకలేసేస్తుందని చెప్పేసి పిల్లలకు కూడా తినిపించాలని చెప్పి నేనైతే కొంచెం రైస్ ఇంకా రెండు ముక్కలు అయితే వేసుకున్నాము. కానీ రెండు ముక్కలు వేసుకున్నాము ఇప్పుడు, కానీ తర్వాత మళ్ళీ ఇంకో రెండు ముక్కలు తిన్నాము. మొత్తం మేము నాలుగు ముక్కలు తిన్నాం అనమాట. ఎందుకంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు చేపలు. వాళ్ళు పులుసు పులుసు అయితే తినలేదు కానీ ఓన్లీ ఫిష్ వరకు తిన్నారు, మామూలు రైస్ అయితే తిన్నారు. చాలా అంటే అను నీ ఆ చేపల పులుసు చూడగానే ఇంకా నోట్లో నీరైతే ఊరిపోయాయి, అంత టేస్ట్గా అయితే వచ్చింది. చాలా అంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నేను కూడా ఒకసారి ట్రై చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఏదో రోజు ట్రై చేస్తాను. అది ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.